Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఈరోజు డ్వాక్రా రుణమాఫీ Ysr asara పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా విద్యార్థులకి జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా ఎలిజిబిలిటీ ఉన్న విద్యార్థులందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అయితే రిలీజ్ అయితే చేశారండి. సో దీంతో విద్యార్థులకి ఫస్ట్ ఇయర్ నుంచి ఫోర్త్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులందరికీ కూడా అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. ఇక డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి చూసుకుంటే కనుక ఇక్కడ డ్వాక్రా రుణమాఫీ Ysr asara పథకం మనకి రిలీజ్ చేయడం జరిగిందండి. సో మనకి గతంలో రిలీజ్ చేసినా కూడా ఎవరికి కూడా డబ్బులు అయితే పడలేదండి. అయితే సో ఇప్పుడు అందరికీ కూడా పడబోతున్నాయండి. పద్నాలుగు వందల ఎనభై కోట్ల దాకా అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ప్రభుత్వం అయితే. సో వీరందరికీ కూడా డీబీటీ సిస్టమ్ ద్వారా, సో ఆధార్ బేస్డ్ పేమెంట్ డీబీటీ సిస్టమ్ ద్వారా సో అకౌంట్లో అయితే డబ్బులు అయితే క్రియేట్ అయితే అవుతాయండి. డ్వాక్రా మహిళలకి పొదుపు సంఘాలు కాబట్టి వీరికి అయితే డైరెక్ట్ బ్యాంకుల నుంచి అయితే డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. సో ఒకసారి మీరైతే బ్యాంకులకి వెళ్ళి మీరైతే చెక్ చేసుకోండి, మీ యొక్క అకౌంట్లో డబ్బులు పడినాయా లేదా అని చెప్పేసి కంపల్సరీ చూసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా గ్రూపులు అన్ని గ్రూపులకి పడుతుందండి అమౌంట్ అయితే. సో ఒక్కొక్క గ్రూప్ కూడా లక్ష ఇరవై ఐదు వేలు అయితే పడడం జరుగుతుంది. సో అందులో పది మంది సభ్యులు ఉంటే కనుక డివైడ్ చేసుకుంటే మనిషికి పన్నెండు వేల ఐదు వందలు చొప్పున అయితే ఒక్కొక్కరికి రావడం జరుగుతుందండి. సో ఇట్లా డ్వాక్రా మహిళలందరికీ కూడా రుణమాఫీ డబ్బులు అయితే ప్రభుత్వం అయితే ఇవాళ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఎవరికైతే డబ్బులు రాలేదని అనుకుంటున్నారో కంపల్సరీ వెయిట్ చేయండి. ఒక టూ డేస్లో మనకి మొత్తం అమౌంట్ అంతా కూడా సో అందరికీ కూడా పడడం జరుగుతుందండి. అంతకే మీకు తర్వాత రాలేదంటే కనుక కంపల్సరీ మీ బ్యాంక్ వెళ్ళి అయితే మీరు ఏదో కనుక్కోండి కంపల్సరీ. సో కనుక్కుంటే వాళ్ళే చెప్తారండి, పలానా రీజన్ బట్టి మీకు డబ్బులు ఎందుకు క్రియేట్ అవ్వలేదు ఏంటని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో మ్యాక్సిమం అందరికీ వచ్చేస్తాయండి, ఎందుకంటే మనకి ఇప్పటికే లేట్గా రిలీజ్ చేశారు అమౌంట్ అనేది. సో అందరికీ కూడా రెండు రోజుల్లో క్రియేట్ అవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులకు కూడా డబ్బులు అయితే వస్తాయండి. ఇక మిగిలిన పథకాలు అయితే మరో రెండు మూడు రోజుల్లో రిలీజ్ చేస్తామని చెప్పారు. అందులో మనకి చేయూత పథకం ఒకటి ఉందండి. అదేవిధంగా ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, ఈ యొక్క పథకాల డబ్బులు కూడా రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ముఖ్యంగా చేయూత డబ్బులు అయితే సో అందరికీ కూడా రావాల్సి అయితే ఉందండి. చేయూత కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇది.